హాయ్ అండి, MLD వరల్డ్కి స్వాగతం. సో ఇవాళ వీడియో అయితే చూస్తున్నారు కదా, మటన్ పులుసు వడలు చేస్తున్నాను. కిచెన్లోకి వెళ్ళిపోదామా? కమాన్. ఇప్పుడైతే నేను ఒక కుండలో వచ్చి నేను బియ్యం కడిగి పెట్టేసుకున్నాను. నాన్ స్టిక్ కళాయి తీసుకొని దాంట్లో మటన్ వేసేసుకొని చక్కగా ఉప్పు, పసుపు, కారం వేసి వాటర్ వేసి చక్కగా ఉడకబెట్టుకుందాము. ఇప్పుడు మసాలాలకి కావాల్సినటివి ఆనియన్స్, టమోటా, పచ్చిమిర్చి తీసుకున్నాను, కొత్తిమీర, పుదీనా చక్కగా మిక్సీ జార్లో వేసేసాను. కొంచెం తెల్లగడ్డ కూడా వేసాను, కొంచెం అల్లం ముక్క, 2 స్పూన్లు ధనియాలు, ఒక 2 స్పూన్లు మిరియాలు, కొంచెం లవంగా, కొంచెం పట్ట, కొంచెం సజీరా, కొంచెం బిర్యానీ ఆకు వేసుకొని చక్కగా మిక్సీ పట్టుకుందాము. చూసారు కదా, మెత్తగా పట్టేసాను మిక్సీని. ఇప్పుడైతే మనం ఆ పేస్ట్ని మటన్ ముక్కల్లో ఉడుకుతున్నాయి కదా, మటన్లో వేసేసుకుందాము. అదే మిక్సింగ్ బౌల్లో కొంచెం వాటర్ వేసుకొని చక్కగా మటన్లోకి వేసేద్దాము. కొంచెం కరివేపాకు వేసుకున్నాను. చక్కగా మూత పెట్టేస్తే మనకి బాగా ఉడికిపోద్ది. ఇప్పుడైతే అన్నం కూడా వంచేస్తాను. అన్నం ఉడికిపోయింది. ఒక కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకున్నాను అండి వడకి. ఇప్పుడైతే ఇది పక్కన పెట్టేసుకొని ఈ మటన్ పులుసుకి నేను తిరగమాత చేస్తున్నాను. నూనె, ఆవాలు, ఆనియన్స్, కొంచెం కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకుందాము. ఫ్రై చేసుకున్న తర్వాత మీకు కనపడాలని ముందుకు పెడుతున్నాను నేను. సో ఆ తిరగమాతను కూడా మటన్ పులుసులోకి వేసేసి ఇంకా కాసేపు ఉడకబెట్టుకుందాము. ఇప్పుడు మళ్ళీ మార్చుకొని ఇప్పుడు వడ అయితే వేసేస్తున్నాను. ఇప్పుడు వడలు కూడా వేసేసుకుంటున్నాము. వడలు 2 గంటల ముందు మినపప్పు నానబెట్టుకున్నాను. దాంట్లో ఆనియన్స్, కొంచెం పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసేసి చక్కగా వడపిండిలో కలిపేసుకున్నాను. వడలైతే వేసేసుకున్నాను. మటన్ పులుసులోకి చాలా బాగుంటుంది వడలైతే, అందుకని ఈరోజు వడలైతే చేశాను నేను. ఇవాళ వీడియో అయితే ఇదే అండి. ఎలా ఉంది నా వీడియో? నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఒకసారి మీరు పులుసు ఇలా మటన్ పులుసు ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలోకి, పుల్కాలోకి, ఇడ్లీలోకి, దోశలోకి చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మా బాబుకి క్యారేజ్ పెడదాము. ఇప్పుడైతే నేను ఒక టిఫిన్ బాక్స్లో రైస్ పెట్టేసుకొని మటన్ కూడా ఒక టిఫిన్ బాక్స్లో పెడుతున్నాను. ఇవాళ లంచ్ బాక్స్ అయితే ఇదే మా బాబుకి కూడా. ఎలా ఉందండి నా వీడియో? నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. ఓకే, బాయ్ అండి.